Hi aunty.
Hi Ramesh, అమ్మి కూడా వచ్చింది.
హాయ్ పమ్మి.
ఇక్కడ దాకా వచ్చి దగ్గర ఉంటండి.
ఇవాళ ఆఫీసులో నాకు కొంచెం పనుందో, నేను వెళ్ళాలి.
No family responsibility at all. ఈవేళ రమేష్ పుట్టినరోజు, మన అమ్మాయినిచ్చి చెయ్యాలనుకుంటున్నాం. కాస్త దిగి హలో అనండి. దిగండి.
సరే.
Thank you.
Hello Ramesh.
Hello uncle.
Hello Ramesh.
Happy birthday.
అవును కదా, many happy returns of the day.
Thank you.
వస్తానా? వస్తానా?
ఇవ్వవా? ఏమిటి గట్టిగా చెప్పు.
ఏమిటి బాబు?
ఏం లేదంటీ, పమ్మి అర్జెంట్గా షాపింగ్కి వెళ్ళాలంటుంది. అరే ఆ కార్లో పంపించేస్తే పోయేదిగా. అంకుల్.
హే, నేనా? ఎప్పుడు?
ఇప్పుడేగా. ఈ బొకే చాలా చిన్నదిగా అసహ్యంగా ఉంది, పెద్దది కొనిస్తానన్నావు.
అవును, చెడ్డాలో వాళ్ళ నాన్నగారు యోగా క్లాస్కి వెళుతూ అర్జెంటుగా పట్టుకొచ్చేశారు. పమ్మి దారి పొడుగున కార్లో చెప్తూనే ఉంది. మీరు వెళ్ళండి. Go don't shy, go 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 go.
come on.
అబ్బబ్బే వద్దండి, మా వారు చాలా స్ట్రిక్ట్, ఇలాంటి మనీస్ అవి ఒప్పుకోరు.
ఇది అలాంటిదేం కాదు. అసలు దేవుడి దగ్గరికి కూడా ఒట్టి చేతులతో వెళ్ళకూడదంటారు. ఉంచండి.
చెప్పానుగా, మా వారు చాలా స్ట్రిక్ట్, ఇలాంటి చిన్న చిన్న మనీస్ అవి ఒప్పుకోరు. పమ్మి, హాయ్ రమీళ.
మమ్మీ. ఇది కేవలం పల్లవి మాత్రమే,
ఆ తర్వాత అనుపల్లవంటారు, చరణాలంటారు.
తప్పదు మరి.
ఏమిటో తెగ మొహమాట పెట్టేస్తున్నారు. I can't say no at all.
అలాగే మీ వారు కూడా నో అనకూడదు. మీ వారిని మా టెండర్స్ పాస్ చేయమనండి. వేదవతి పల్లవులేమిటి, త్యాగరాయ కృతులే ఇచ్చుకుంటాం.
వస్తామండి. నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్కారం. వీళ్ళు ధనంజయరావు గారు పార్ట్నర్స్ కదా, ఎందుకు వచ్చారు?
అవును, పాపం పల్లవి ఇద్దామని.
పల్లవా? పల్లవులేంటి, చోళ్ళేమిటి?
మీకు అన్ని ఆళ్ళ దగ్గర నుంచి నేర్పాలి. ఈ సింపుల్ థింగ్స్ కూడా don't understanding at all.
ఇది సింపుల్ థింగా. వీళ్ళు నటోరియస్ కాంట్రాక్టర్స్. ఇదివరకు ఇలాగే వీళ్ళు టెండర్ వేయటం, నేను పాస్ చేయటం, వాళ్ళు బ్రిడ్జ్ కట్టడం, అది కూలిపోవటం, అన్నీ ఆరు నెలలు తిరగకుండానే జరిగిపోయాయి.
అది వాళ్ళ మిస్టేక్ ఏంటి, సిమెంట్ మిస్టేక్.
ఆ సిమెంట్ ఫ్యాక్టరీ కూడా వాళ్ళదే. అందులో వంద మంది చచ్చిపోతే కేసు కూడా లేకుండా లక్షలు ఖర్చు పెట్టి మాఫ్ చేయించారు. No, I can't pass this.
మనం ఇలాగే మడిగట్టు కూర్చుంటే వాళ్ళ పనులేం ఆగిపోవు. ఈ పల్లవి తీసుకెళ్లి మీ పై ఆఫీసర్కి ఇస్తాడు. అతను చక్కగా పుచ్చుకొని త్యాగరాయ కృతులు పాడుకుంటూ కూర్చుంటాడు.
పాడుకొని ఆ పాపపుణ్యాలు ఆయన నెత్తి మీదే ఉంటాయి.
మీరు ఇలాగే ఉంటే మీ నెత్తి మీద నాలుగు వెంట్రుకలు కూడా ఉండవు. తర్వాత నా సవరం పెట్టుకుని ఆఫీస్కి వెళ్లాల్సిందే. ఇక ఎస్ నో అనకుండా సంతకాలు పెట్టేసేయండి.
అబ్బాబా, చూస్తూ చూస్తూ తెలిసి తెలిసి ఎలా చేయమంటావోయ్?
ఏమిటంటే మీరే పెద్ద గోవర్ధన పర్వతం వేల మీద ఎత్తేసినట్టు పెన్ను పెట్టుకుని ఇటు ఇటు సంతకాలు చేయటానికి.
No, I'm sorry.
I I don't want hear this this at all, this at all. I don't want hear this at all. I can't hear. మీ ఒక్కసారితో ఇల్లంతా సారీలే. ఆ వచ్చిన పల్లవి పోతుంది, నా పరువు పోతుంది, ఆ ధనంజయరావు గారి అబ్బాయి సంబంధము పోతుంది. ఆ తర్వాత I commit death. ఇదిగోండి, ఏ నిద్ర మాత్రలు మింగి I commit death. ఆ దిగులతోనే నా డాటర్ కమిట్ డెత్. అప్పుడు అప్పుడు you will be happy without family at all, at all. చెప్పండి, సారీయా డెత్తా? మిమ్మల్ని సారీయా డెత్తా?
షో, సరే సరే, కానీ నీ ఇష్టం వచ్చినట్లే. కానీ కాదు, నా డెత్.
ఏమిటి మా డెత్తా? మా డెత్తా?
నీది కాదు, నా డెత్. సరే.
ఏడు షోనా? బాబు గారు ఏమిటి టూవా? పమ్మి పమ్మి పమ్మి
What rummy rummy rummy
kiss me kiss me kiss me.
పాప మమ్మీ మమ్మీ. షో షో షో.
సోనా ఏది నన్ను చూడండి.
అరే చిన్నబాబు గారి కారు అదేంటండి ఇక్కడ కూర్చున్నారు లోపల రాకుండా?
ఇష్యూ నాయన, ఇష్యూ నాయన, ఇష్యూ నాయన.
కాకులు రెట్లేస్తాయండి.
రెండేసాయి నాయన. చిన్నబాబు గారి చేత చివాటి తింటం కంటే ఇవే నయం నాయన.
ఎందుకు?
ఆయన చెప్పిన టైం కన్నా ముందు వచ్చాను నాయన, అందుకని నాయన.
కాలేజీకి సెలవా?
కాదు నాయన, కాదు నాయన,
స్ట్రైకా? వాళ్ళ అన్నయ్య గారు అమెరికా వెళ్తున్నారని వచ్చారా?
కాదు నాయన.
అక్కడ ఏమన్నా గొడవ చేసి వచ్చారా?
అవును నాయన, టైం అయింది నాయన, తప్పుకో నాయన.
Right right.
తప్పుకో నాయన, నువ్వు తప్పుకో నాయన. సార్ సార్ ఇల్లు వచ్చింది సార్, లేవండి sir.
Hello, hi. Hi mummy, how do you do? Send me good coffee.
మెల్లిగా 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 అడుగేయండి, ఏం పర్లేదు ఏం పర్లేదు, పదండి. ఏం భయపడకండి ఏం భయపడకండి, వాళ్ళ నాన్నగారితో మాట్లాడతానగా. అమ్మా ధనుంజయరావు గారు ఉన్నారమ్మా.
శివా,
ఏం బాధపడకండి, భయపడకండి,
ఏంటమ్మా?
అయ్యగారి దగ్గర తీసుకెళ్ళు.
రండి.
పదండి, నెమ్మదిగా నెమ్మదిగా.
నమస్కారం సార్.
నమస్కారం.
వీళ్ళు నీకు తెలుసా?
తెలుసమ్మా, చిన్నబాబు గారు కాలేజీ కట్లాయన లెక్చరర్ గారు, కోటాయన ప్రిన్సిపాల్ గారు.
పాపం, ఏదో యాక్సిడెంట్ అయినట్టుంది.
కాదమ్మా, చిన్నబాబు గారు.
చిన్నబాబు
అయ్యా, తమ చిన్న కుమారుడు సురేష్ గురించి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా తమరు పట్టించుకోలేదు. ఇలా ప్రత్యక్షంగా చూస్తేనైనా నమ్ముతారు కదా అని అసలు కట్లు కట్టించకుండానే తీసుకొద్దాం అనుకున్నాను, కానీ మరీ బీభత్సంగా ఉంటుంది కదా అని.
ఈ ఉపోద్ఘాతాలు, explanations, etcetera etcetera I don't like. Come to the point.
తమ చిన్నబ్బాయి గారు కొట్టారు.
Daddy, I will tell you daddy, నేను చెప్తాను. నాకు పరీక్షలు జరుగుతున్నాయా? అందరూ పుస్తకాలు తీసి అవి చూస్తూ పరీక్షలు రాస్తున్నారు. నాకు ఆన్సర్ ఎక్కడుందో తెలియలేదు. తెలియపోవడం is it a great mistake?
No.
ఇదిగో ఈయన.
ఎవరు ఈయన?
ఆ ఈ అహోబలరావు గారినే. పుస్తకంలో ఆన్సర్ ఎక్కడుందో చెప్పండి అంటే చెప్పకుండా ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
పుస్తకం చూసి కూడా రాలేవా, సిగ్గులేదా అని అడిగాడు.
ఏమన్నారా?
చిత్తం అన్నానండి.
అంటే కొట్టడా మరి?
అందుకే కొట్టాను మరి.
Very good.
పైగా అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ముందర నన్ను ఇన్సల్ట్ చేస్తాడా? కట్లు కట్టించుకుని మరీ ఇంటికి వచ్చాడు కంప్లైంట్ చేయడానికి.
ఏమన్నా తప్పే కదా? వాళ్ళది యంగ్ బ్లడ్ అండి. వాళ్ళ సైకాలజీని బట్టి మనం నడుచుకోవాల్సిందే కానీ మన పద్ధతికి వాళ్ళు రమ్మంటే రారు. This is modern age. వాళ్ళకి ఒక individuality, self respect, ego, etcetera etcetera etcetera. మీ హాస్పిటల్ బిల్ అంతా చెప్పండి, పే చేస్తాను.
మనం సరాసరి ఎయిర్పోర్ట్కైనా లేక ధనంజయరావు గారి ఇంటికి వెళ్ళి అలా?
అయ్యో అయ్యో, ఎక్కడికి వెళ్ళినా ఒంటి మీద ఏదో ఒకటి ఉండాల్సిందేగా. త్వరగా వేసుకొని రండి. No timing sense at all.
మీరు రెడీ అయ్యేలోగా రమేష్ అమెరికా కూడా చేరిపోతాడు.
నాదే ఆలస్యం. అదిగో ఆ బుద్ధ అవతారానికి.
అయిందా?
తొందరగా రండి. వచ్చేశారు. నువ్వు రా త్వరగా.
Daddy shoe.
ఓ మర్చిపోయానమ్మా. ఏమోయ్, కొంచెం షూస్ తెచ్చి పెడతావు పైకి వెళ్ళి?
ఒంటి మీద ఉండాల్సినవన్నీ ఉన్నాయో ఇంకేమైనా మర్చిపోయారా?
అబ్బా, షూసే మర్చిపోయినా హడావిడిలో.
మీరు వెళ్ళి కారులో కూర్చోండి మమ్మీ, నేను తెస్తాను.
నువ్వురా.
పదండి. ఇంకా ఏమిటి? God bless you. ఈ పాటికి రమేష్ వెళ్ళిపోయి ఉంటాడు. అక్కడి నుంచే రమేష్ టాటా అనండి.
హ్యాపీ ల్యాండింగ్ లో లో లో, హ్యాపీ ల్యాండింగ్ లో లో.
అబ్బా ఉండరా, ముందు నీ ప్యాంట్ ల్యాండ్ అవుతుంది చూసుకో. వెళ్ళి త్వరగా డ్రెస్ అయ్యరా.
Okay.
Mummy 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 mummy, you know Ramesh States నుంచి తిరిగి వస్తున్నాడు.
ఏమిటో time is passing so fasting. వెళ్ళి సంవత్సరం కూడా అయినట్లేదు కదా. Not at all. ఏమిటి ఏమిటి పిచ్చాసుపత్రిలో వాళ్ళలాగా మీలో మీరే ఆ చప్పట్లు ఆ స్మైలింగ్స్లును?
అప్పుడు ఆ సమయంలో అక్కడ లేను కాబట్టి ఇక్కడ ఇప్పుడు కొడుతున్నాను, ఆనందిస్తున్నాను. అతను చెప్పింది నీకు అర్థమైతే నువ్వు కొట్టడమే కాదు, ఎగిరి గంతులు కూడా వేస్తావు.
ఎవరి గురించి దేని గురించి I can't understanding at all.
అదేనోయ్ మన రమేష్ అందరూ విదేశాలకు వెళితే పాడైపోతారు అనుకుంటావా? అతను వెళ్ళాడు, బాగుపడ్డాడు, మన దేశం మన సంస్కృతి తెలుసుకున్నాడు, వాళ్ళ నాన్నకి బాగా గడ్డి పెట్టాడు.
వాళ్ళ నాన్నకే కాదు, మీకు, నాకు, మన పమ్మికి, మన ఇంట్లో కుక్కుకి, కుక్క పిల్లలకు కూడా పచ్చగడ్డే కాదు ఎండు ఎండుగడ్డి.
అదేమిటి?
ఏమిటేమిటి సచ్ సింపుల్ థింగ్. ఏదో చదువుకున్నవాడు బాగా ఉన్నవాళ్ళు ఇద్దరు కొడుకులే కదా అని అప్పుడు సంతోషించాం. ఇప్పుడు ఆ కుర్రవాడు నా దేశం నా దేశం అంటూ కాషాయ బట్టలు వేసుకుంటూ తిరిగితే అంతే అంతే. చివరకు మనకు మన పమ్మికి మిగిలేది ఇంతే అంతే.
ఆ మమ్మీ, రమేష్ ఎక్కడికైనా వెళ్ళి భోంచేద్దాం రమ్మన్నాడు. I'm going.
ఉండమ్మా, మీ నాన్నగారికి గుండె బరువుగాను వికారంగాను ఏమిటోటోగాను ఏదేదోగాను ఉందట.
Sir one photo.
Okay.
ఎద్దు మీరు.
ఓ sure. అరే okay bye.
Sir sir one more photo sir.
One at a time, one at a time please.
Okay sir, okay okay. మొత్తం యాత్ర అంతా ఒకే ఎద్దుతోనా లేక మజిలీ మజిలీకి ఎద్దులు మార్చి ఏర్పాట్లు ఏమైనా ఉన్నాయా సార్?
అది మా డ్రైవర్ చూసుకుంటున్నాడండి.
అయితే
సార్, ఈ టూర్ ఎంతకాలం పడుతుందండి? Minimum one or one and half years.
Sir ఈ బాక్స్.
ఇదా అండి, this a T V.
మన సురేష్ బాబు ఏం చేసినా సంథింగ్ నావెల్.
అసలు వాడు పుట్టడమే నవలుగా పుట్టాడు.
అదేమిటి?
పురుడు వచ్చే టైంలో వాళ్ళ అమ్మకి రెండు రోజులకు ఒకసారి నిప్పులు రావటం, హాస్పిటల్ తీసుకెళ్ళటం, నిప్పులు అయిపోవటం, ఇలా నిప్పులు హాస్పిటల్ నిప్పులు hospital etcetera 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 one month తర్వాత టప్పున సైలెంట్గా ఇంట్లోనే పుట్టాడు. పుట్టకనే ఏడవలేదు. అఫ్ కోర్స్ తర్వాత ఏడ్చాడు అనుకోండి. అందుకనే వాడిని ఏ విషయంలోనూ ఏడ్పించదలుచుకోలేదు. వరల్డ్ టూర్ అన్నాడు, ఓకే అన్నాను. ఒంటెద్దు బండి అన్నాడు, ఓకే అన్నాను.
Hi dad.
Okay my boy, okay.
Now I understand my dear brother, నువ్వు ఎంత పిరికి వాడువో, పట్టుదల లేని వాడువో. దేశం ప్రజలు అనుకుంటూ వెళ్ళి ఇప్పుడు రూపాయలు ఫ్యాక్టరీలు అంటూ తిరిగి వస్తావా? షేమ్.
ఏం చేయమంటావురా, వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకుండా ప్రవర్తిస్తుంటే.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వాళ్ళని అర్థం చేసుకున్నావా?
ఏ నువ్వెళ్ళి అర్థం చేసుకుంటావా?
చేసుకోవాలంటే చిటికలో చేసుకుంటా. నష్టపోయిన కష్టజీవుల అరిష్టాలేమిటో తెలుసుకుని వాళ్ళు సుష్టుగా తినేలా, పుష్టిగా ఉండేలా, ఇష్టం వచ్చినట్టు బతికేలా స్పష్టంగా సృష్టికి ప్రతి సృష్టి చేస్తా.
పిచ్చి పిచ్చి డైలాగులు కాదురా కావాల్సింది, చేసి చూపించాలి.
చూపించగలను కాబట్టే ఓసారి చెప్పి చూసుకుంటున్నా.
ఆహా, అయితే ఇంకే, అక్కడున్న కార్మికులు, వాళ్ళ శ్రమను ఎక్స్పెక్ట్ చేసే మధ్యవర్తులు, వాళ్ళు పెట్టే బాధలు, ఇవన్నీ చెప్పాగా ఈ యాత్రలు బోతలు మానేసి అక్కడికే వెళ్ళకూడదు.
నన్ను రెచ్చగొట్టకు, నే వెళ్ళిపోగలను.
వెళ్ళమనేగా చెప్పేది.
ముసలయ్యా, ఓకే ముసలయ్యా,
అయ్యా,
నా వరల్డ్ టూర్ క్యాన్సిల్.
అయితే ఎద్దు బండి అమ్మేయమంటారా బాబు?
నో, ఆ ఒంటెద్దు బండి మీదే ప్రయాణం.
ఇప్పుడేగా ప్రపంచయాత్ర మానేస్తున్నానన్నారు.
ప్రపంచయాత్ర కాదయ్యా, మదర్ ఇండియా.
ఏమిటా ఊపుడు, ఉందనా లేదనా?
ఏమీ లేదండి, నార్మల్గా ఉంది.
అదేమిటండి, నేను ఉంది అంటుంటే మీరు లేదంటారేమిటి?
లేదండి.
మళ్ళీ అదే మాట. ఇది నాది, నా బ్లడ్ ప్రెషరు. నేను ఉంది అంటే లేదంటానికి మీరెవరు? అమ్మాయి పెళ్లి గురించి రాత్రి బావులు ఆందోళన పడి నేను చేస్తుంటే.
అదేమిటమ్మా, అప్పుడు ధనంజయరావు గారు అబ్బాయికి పెళ్లి చేయాలనుకున్నారు కదా.
అప్పుడు అనుకున్నాను, అందుకే నార్మల్గా ఉండేది. ఇప్పుడు ఆ కుర్రవాడు ఉన్న ఆస్తంతా వదులుకొని పల్లెసీమలు పాడి పంటలంటూ తిరుగుతున్నాడు. దాంతో నాకు పెరిగిపోయింది. మీరేమో లేదంటారు. You don't know these things at all.
ఈ కారణాలన్నీ తెలియక లేదన్నానమ్మా, ఎందుకంటాను.
విన్నావా? డాక్టర్ గారు కూడా ఒప్పేసుకున్నారు. ఇప్పటికైనా నా బాధ ఏమిటో అర్థం చేసుకో.
వస్తాను.
డాక్టర్ గారు, మమ్మీకి మందు వెయ్యాలా అక్కర్లేదా?
వారు కావాలంటే వేసుకోవచ్చు, వద్దంటే మానేయొచ్చు. ఏమ్మా వస్తానమ్మా.
మా పమ్మి ఏ పిచ్చి పిచ్చి ఆశయాలకు పోకుండా నా మాట వింటే నాకు ఏ బీపీలు ఉండవు, ఏమీ ఉండవు.
అంటే ఏమిటి? రమేష్ని మర్చిపోవాలి. అతను ఏం నేరం చేశాడని?
అదే అదే ఆ వితండ వాదన పెట్టుకుంటేనే నాకు బీపీ పెరిగిపోయేది పెరిగిపోయేది. ఆ కుర్రవాడు వాళ్ళ నాన్న మాట వినకుండా బయటికి వెళ్ళిపోతే ఆయన ఊరుకుంటాడా? ఆయన ఏమన్నా సామాన్యుడా? Not at all. కాళ్ళు విరగ్గొడతాడు కానీ ఇవ్వడు.
ఒకవేళ పెళ్ళైన తర్వాత రమేష్ ఈ పని చేస్తే విడాకులు ఇప్పించేదానివా?
అదే అదే ఇక ఇక నా వల్ల కాదు, నా వల్ల కాదు. I can't argue with you at all. నాకు BP BP పెరిగిపోతూ ఉంది. నువ్వు వెంటనే డాక్టర్కు ఫోన్ చేయి, డాక్టర్కు వెంటనే ఫోన్ చేయి.
ఫోన్లే మమ్మీ, నేను నీతో ఆర్గ్యూ చేయను.
ఫోన్
నువ్వు ఎలా చేయమంటే అలా చేస్తాను, సరేనా? డాక్టర్కి ఫోన్ చేయనా?
వద్దులే, నువ్వు ఆ ధనంజయరావు గారి చిన్నబ్బాయికి ఫోన్ చేయి, అది చాలు.
పరుగులు తీయాలి, గిత్తలు ఉరకలు వేయాలి. పరుగులు తీయాలి, గిత్తలు ఉరకలు వేయాలి.
బిరబిర కెరకెర పరుగున పరుగున ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. ఓ.
పాట ఆఫ్ చేసావేంటి?
నువ్వేమిటి నాయన మధ్యలో రేడియో చెడిపోతాను?
ఏంటి బండి ఆపావు?
నేను ఆపడమేమిటి నాయన, మల్లీశ్వరి సినిమాలోంచి వచ్చే బ్రహ్మాండమైన పాట ఆగిపోయింది, అది ఆగిపోయింది నాయన.
ఈ పాటకి ఆ ఎద్దుకి సంబంధం ఏమిటయ్యా?
ఉంది నాయన. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం పణిహి అంటే అదే కదా నాయన. సంగీతానికి అంతటి మహత్యం ఉంది నాయన.
ఇప్పుడు సంగీతం లేదా బండి వెళ్ళదా?
ఇందాక నుంచి అలవాటు పడ్డ ప్రాణం కదు నాయన, చూస్తే అలాగే ఉంది నాయన. హాయ్ హాయ్ అన్నాయన కొంచెం శృతిలో.
హే హే
అయ్యో వెనక్కి వెళ్ళిపోతుంది.
ఆపండి ఆపండి, ఈ అపశృతులు ఆపండి, అదే అవుతుంది.